ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మీరాయి సినిమా నటుడు కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలుగులో ఎంతో పేరుగాంచిన సినిమా మీరాయ్. మీరాయ్ సినిమాలో తనకంటూ ప్రత్యేకమైన క్యారెక్టర్తో నటించడం జరిగింది నేపాల్కు చెందినటువంటి ఫేమస్ actor. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నేపాల్కు చెందినటువంటి ఈ ఫేమస్ actor అయినటువంటి మన సునీల్ థాపా గారు అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో కనుమూయడం అయితే జరిగింది. అనారోగ్యంతో ఈయన కాఠ్మండులోని ఆసుపత్రిలోకి వెళ్ళగా కనుమూయడం అయితే జరిగినట్లు తెలుస్తుంది. ఇతను నలభై ఏళ్ల సినీ జీవిత చరిత్రలో మూడు వందలకు పైగా చిత్రాలలో నటించడం అయితే జరిగింది. ఇతను మరణం చెందడం పట్ల నేపాల్ దేశంలో దుఃఖ ఛాయలు అనేవి కమ్ముకొని వచ్చాయి. ఇక ఇతను తెలుగులో మిరాయ్, అదేవిధంగా భోజ్పూరి, అదేవిధంగా హిందీ చిత్రాలలో కూడా, అదేవిధంగా నేపాల్ చిత్రాలలో ఇతను ఎక్కువగా కనిపించేవారు. ఇతను తెలుగులో మిరాయి సినిమా కోసం అయితే నటించడం జరిగింది. ఇతని మరణ వార్త తెలుసుకున్న తర్వాత పలువురు సినీ ప్రముఖులు కూడా సంతాపం వ్యక్తం చేయడం జరిగింది. ఇతనికి ప్రపంచవ్యాప్తంగా కూడా చాలామంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు.